Hello friends, welcome back to our channel misheetha vlogs. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ మీ, ఒక లైక్ అయితే ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, please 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 please.
Love you too.
So ఈరోజు వచ్చేసి ఎర్లీ మార్నింగే పిల్లలు ఫైవ్ ఓ క్లాక్ లేసి కరాటీ క్లాస్కి అయితే వెళ్ళిపోయారనమాట.
Bye.
సో మా మార్నింగ్ ఈరోజు వచ్చేసి కరాటీ
సాల్ట్ ఎక్కువ వేయకు మళ్ళీ.
వేస్తా, నువ్వు చెప్పకు నాకు, వేస్తేనే బాగుంటుంది తెలియదా?
క్లాస్తో అయితే స్టార్ట్ అయిపోతుంది. సో అలాగే మార్నింగ్ మాకు ఫైటింగ్ కూడా అయింది నాకు మా వారికి. So చూసేయండి.
Hello friends, welcome back to our channel Misheetha vlogs. So ఈరోజు వచ్చేసి పండగ అయిపోయిన నెక్స్ట్ డే. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చికెన్తో అయితే స్టార్ట్ అవుతుంది.
Coming baby, one minute, I'm doing puja.
so మా ఫైటింగ్తో కూడా start అవుతుంది. నేను చెప్పింది అస్సలు వినరు మా వారు. నేను ఏది చెప్తే దానికి ఆపోజిట్ చేస్తారు. నేను కూడా అంతే, ఆయన ఏం చెప్పినా దానికి ఆపోజిట్ నేను చేస్తాను అనమాట. అతను విన్నప్పుడు నేను కూడా విన్నాను, అంతే. That's it. Fight, funny funny Tom and Jerry fight అనమాట. ఎవరు జెర్రీ ఎవరు, టామ్ ఎవరు జెర్రీ ఎవరు?
Tom నువ్వు జర్రీని
టామ్ గొప్పదే జెర్రీ గొప్పదా?
నువ్వు మూత అంత అంత సినిమా లేదు.
నేను జెర్రీ, నేను జెర్రీ అంత లేదు, నేను జెర్రీ.
పొద్దున్నే స్నానం లేదు, బ్రష్ లేదు, ఓపెన్ చేసి హాయ్ హలో ఫ్రెండ్స్ అంటే కాదు కదా.
పొద్దున్నే వంట చేయకపోతే ఏం తింటాడో అడగండి.
నువ్వు నిన్న తిన్నా, నేను తిన్నానా?
సో మార్నింగ్ వచ్చేసి నా చికెన్ అలాగే మటన్ అయితే తీసుకొని వచ్చారు. సో చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టాను. సో కొంచెం ఇప్పుడైతే ఆఫ్టర్నూన్కి కొంచెం బిర్యానీ చేద్దాము, నైట్కి వచ్చేసి మటన్ కర్రీ అలాగే రొట్టె చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే బిర్యానీకి అయితే కలిపి పెట్టేశాను. ఇప్పుడు ప్రాసెస్. సో ఇందులో వచ్చేసి నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడరు, గరం మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, పెరుగు ఇవన్నీ వేసేసి మిక్స్ అయితే చేసి పెట్టినాను.
అమ్మాయి సార్ ఎంత పెద్దగా వచ్చిన చూడు జడలు.
చాలా బాగా వచ్చింది.
Hello friends, how are you? I I I I I
So ఈసారి హెయిర్ పెరిగిందంట, రెండు కొప్పులు చాలా బాగా వచ్చినాయి అంటుంది. చాలా క్యూట్ ఉన్న పప్పులు. అట్నే ఉండు, ఫోటో తీస్తాను నీకు.
కోతనా కీతనా.
మంచిగా ఉండు నువ్వు. ఇంకో స్టైల్ ఇవ్వు, నార్మల్గా ఉండు నువ్వు, పళ్ళు కనిపించేటట్టు నువ్వు స్టైల్గా ఉండు. పిలకలు పట్టుకో రెండు. సో నేను వచ్చేసి చికెన్ అయితే ఫస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికిస్తాను అనమాట.
నాకు కనిపించలేదు.
ఉడికిన తర్వాత రైస్ అయితే వేసి పైన దమ్ అయితే పెడతాను.
చేసుకో.
సో రెండు లవంగాలు అయితే చికెన్ అయితే ఇందులో వేసేస్తాను. సో రైస్ అయితే వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఎవరిదో చేయడం పెట్టుకునేది.
సో నేను ఇక్కడైతే నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతి మటన్ కర్రీ అయితే వేసాను, కుక్కర్లో అయితే ఉంది. సో నేను ఇక్కడ చేస్తూ ఉంటే మా పాప పిండి తీసుకొని ఇక్కడ చేస్తుంది. ఏం చేస్తున్నావు పాపలు?
చపాతి.
చపాతీ చేస్తున్నావా? సో ఈ మధ్య కొంచెం కొంచెం బాగానే చేస్తుంది, రౌండ్ షేప్ చేస్తుంది. సో నేను తిక్కంగా లాస్ట్లో వన్ టూ ఇచ్చేదాన్ని, సో చేసేదన్నమాట.
అమ్మ నువ్వు
ఈరోజు వద్దులే, ఈరోజు వర్క్ చాలా ఉంది.
నువ్వు రేపిస్తావే, రేపు రేపిస్తాను, మళ్ళీ రేపిస్తా అంటున్నావు.
సరే టుమారో నుంచి పక్కా ఇస్తా, ఓకే. సో నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతి అలాగే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఉడక.